హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబంలో ఉమ్మడి అన్న పదంలోనే ఆ దగ్గరితనం ఉంది. తాత, నానమ్మ, పెదనాన్న, పెద్దమ్మ, పిన్ని, బాబాయ్, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, వదిన, బావగారు, మరిది, మరదలు, అబ్బో ఎన్ని బాంధవ్యాలు, ఎన్ని అల్లికలు. ఇంట్లో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా తమదిగా భావించి ఆ చిక్కుముడి విప్పుకునేవారు. జరుగుతున్న కాలంతో పాటు నాన్నగారి తరం వచ్చేసరికి చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అనే కొటేషన్తో ఇద్దరు పిల్లలు చాలు అనే రోజులు వచ్చేశాయి. అయినా తాత నానమ్మల మురిపాలు దొరికాయి. వాళ్ళ సంరక్షణలో పెరిగే అదృష్టం దొరికింది. ప్రస్తుతం ఎలక్ట్రానిక్ యుగం, పరుగులమయం. భార్యాభర్త మాట్లాడుకోవడానికే సమయం ఉండదు. అమ్మా నాన్నలంటే మొయ్యలేని బరువులు. సూటిగా చెప్పాలంటే వ్యర్థ పదార్థాలు. అతి కష్టం మీద ఒక బిడ్డ చాలు అనుకుంటూ వాళ్ళని పెంచడానికి కూడా డే కేర్లని ఆశ్రయిస్తూ ముక్కు పచ్చలారని పసివాళ్ళ ఆలనా పాలన చూసుకోలేని తల్లిదండ్రులు ఏమి సాధించాలని అలా పరుగులు తీస్తున్నారో తెలియట్లేదు. తల నెరిసిన సమయంలో వాళ్ళ జీవితంలోకి తొంగి చూసుకుంటే అనుభూతులకి అర్థం తెలియని స్థితిలో ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వసుదైక కుటుంబం. అసలు ఇప్పటి తరానికి ముత్తాత, తాతమ్మ ఇలా వరుసలు ఉన్ననే తెలియవు. మమ్మీ, డాడీ, ఆంటీ, అంకుల్ ఇవి రెండు తెలిస్తే చాలు వాళ్ళకు. రక్త సంబంధం అంటే ఏంటో తెలియని దుస్థితి కారణం. పుట్టగానే పిల్లలను స్కెచ్లో వేయడం లేదా ఆయాలకు అప్పగించడం. ఇంకెక్కడ తెలుస్తుంది ప్రేమలు, లాలనలు? ఇంకెక్కడి నుండి మొదలు? ఇక కాన్వెంట్లు, రెసిడెంట్ స్కూల్స్. వాడికి ఎవడు చుట్టమో ఎవడు పక్కమో తెలియని దుస్థితి. ఎద్దులా పెరిగి మొద్దులా తయారవడం తప్ప మరేమీ లేదు. ఇంజనీరింగ్ చేయడం, ఎంఎస్ కని విదేశాలకు వెళ్ళడం, వాట్సాప్లో చాటింగు, స్కైప్లో వీడియో కాలింగు, అమెజాన్ ద్వారా షాపింగు, నెలకింత అమ్మా నాన్న డబ్బు పంపిస్తే వీరికి ఇదే ఆనందం. పెళ్లి ముందు రావడం, అయిపోగానే వెళ్ళాలని పోవడం. ఇంకెక్కడి ప్రేమలు, ఆప్యాయతలు? అయ్యా అమ్మ సస్తే తప్ప కనీసం దాయాదులు పోయినా దగ్గరోడు సచ్చినా దయలేని దుస్థితి, చూడలేని పరిస్థితి. ఇంకెక్కడి బంధాలు, ఇంకెక్కడి బంధుత్వాలు? అందుకే కుటుంబ వ్యవస్థ రోజు రోజుకు నశించిపోతుంది. అందుకే రోజు రోజుకు ఓల్డేజ్ హోమ్లు సంఖ్యలు పెరిగిపోతున్నాయి. బాల్యం నుండే మార్పు రావాలి, బంధం పెరగాలి. అమ్మమ్మ నానమ్మల కథలు వినాలి, తాతయ్య నేర్పే మర్యాదలు నేర్పాలి, కుటుంబంలో ఉండే ఆనందం తెలపాలి. అది అన్నిటికీ ప్రారంభం కావాలి. కలిసి భోజనం చేయడం అలవాటు చేయాలి, కలిసి ముచ్చటించడం నేర్పాలి. ఉమ్మడి కుటుంబం అంటేనే వసుదైక కుటుంబం అని చాటి చెప్పుదాం.
మనిషి అవసరాలను బట్టి మారుతూ ఆ అవసరాల అనుగుణంగా మన కుటుంబాలని మనమే కుదించేసుకున్నాము. ఎవరము ఎవరికి ఏమవుతామో తెలియని పరిస్థితి వచ్చేస్తుంది. అలాంటప్పుడు అందుకే తమని కన్నవాళ్ళని మరవకుండా తాము కన్నవాళ్ళని ఆరోగ్యప్రదమైన పరిస్థితిని కల్పిస్తూ దొరికే కొద్ది సమయంలోనైనా ఆత్మీయతను అందరితో పంచుకుంటూ రాబోయే తరానికి మార్గదర్శకం కావాలి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.